Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానంలో సామెతలు పదిహేనో అధ్యాయం పదిహేడవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం చూద్దాం. పగవాని ఇంట కొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరలు భోజనము తినుట మేలు. కోప ఉద్రేకయగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదము అణచివేయును. సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును. బుద్ధి లేని వానికి మూఢత సంతోషకరము, వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.